హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే అమ్మ పెసరట్టు వేసింది, పెసరట్టు అయితే తినేసాము. ఇంకా ఆఫ్టర్నూన్లోకి అయితే ఇవాళ చపాతీ చేసిందండి. చపాతీ మష్రూమ్ కర్రీ చేసేసింది, తినేసాము.
హాయ్ అండి, ఇవాళ అయితే మేము బ బయటికి వెళ్తున్నాము. ఎక్కడికి అనుకుంటున్నారా? మాల్కి వెళ్తున్నామండి. మా బా మా బాబుతో ఒక చిన్న Shopping ఉంది, అందుకే వెళ్తున్నాము.
ఒక సిక్స్ మంత్స్ అయిందనుకుంటా అండి మేము మాల్కి వెళ్ళి. ఇంక ఇవాళ అయితే వెళ్తున్నాము. మా చిన్న బాబుకి కొన్ని డ్రెస్సెస్ తీసుకుందాము అనుకుంటున్నాను, అందుకే మాల్కి వెళ్తున్నాను. ఇంకా ఇవాళ ఎలాగో మా హస్బెండ్కి కూడా హాలిడే కదా అనేసి ఇంకా మా హస్బెండ్ నేను పద్మ వెళ్తున్నామండి. అంటే ఇద్దరు బాబు ఇద్దరు పిల్లలతో కష్టం కదా, అందుకే పద్మను కూడా తీసుకెళ్తున్నాము. అంటే బాబుని ఎత్తుకోవడానికి అలా తోడుగా ఉంటుందనేసి. ఇంకా మా హస్బెండ్ అయితే ఇదిగోండి బాబుని ఎత్తుకున్నారు కదా, జేబులో కీస్ పెట్టుకున్నారంట, నన్ను లా అన్లాక్ చేయమని అడుగుతున్నారు. ఈ కార్కి అయితే ఒక చిన్న హిస్టరీ ఉందండి. మా హస్బెండ్ డ్రైవింగ్ నేర్చుకున్నాక ముందు వెళ్ళి యాక్చువల్గా చూసొస్తాను అన్నారు కారు. అంటే కారు కొనుక్కుంటేనే కదా నేర్చుకుంటాను అనేసి చూడ్డానికి వెళ్ళారండి. అసలు చూడ్డము అయిపోయింది, కొనడము అయిపోయింది. ఇంకా కొనేసి డైరెక్ట్ పట్టుకొచ్చేసారు. నాకు సర్ప్రైజ్ అన్నారు. అసలు నేనైతే షాక్ అయ్యాను. అంటే డ్రైవింగే రాదు కదా, కారు ఎందుకు కొనుక్కొచ్చుకున్నావని అన్నాను. ఇంకా అలా అయితే చూడ్డానికి వెళ్ళేసి కొనుక్కొచ్చుకున్నారండి. ఇప్పుడైతే దీన్ని ఇంకా మళ్ళీ రిటర్న్ ఇచ్చేద్దాము అనుకుంటున్నాము. అంటే ఓ ఇది అసలే సెకండ్ హ్యాండ్ కార్ అండి, ఇంకా కొంచెం మైలేజ్ కూడా తక్కువ వస్తుందని ఇచ్చేద్దాం అనుకుంటున్నాము. చూడాలి మరి ఏ కార్ కొంటామో. కార్స్ రేట్ అయితే ఎక్కువగా ఉన్నాయి కదా, అందుకే చూస్తున్నాము ఏ కార్ కొందామని. ఇంకా మాల్కి అయితే వచ్చేసామండి. అసలు ఫుల్ రష్ ఉంది, అసలు ట్రాఫిక్ కూడా చాలా ఎక్కువ ఉందండి. అసలు మేము ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత ఉంటుందని. పార్కింగ్కే ఫిఫ్టీన్ మినిట్స్ టైం పట్టేసింది. ఇంకా మా రుషిబాబు అయితే ఇక్కడ మీకు హాయ్ చెప్తున్నాడు. రుషిబాబునేమో మా హస్బెండ్ ఎత్తుకుంటే, ఇంకా పద్మ ఏమో చిన్న బాబుని ఎత్తుకుందండి. అంటే నేను బాబుని ఎత్తుకుని ఎక్కువ దూరం నడవలేను కదా, అందుకే. ఇంకా మాల్లోకి రాగానే మా వాడైతే తెగ ఎగ్జైట్ అయిపోయాడండి. అసలు ఏం ఆడేద్దాం ఏం ఆడేద్దాం అనేసి అయితే ఓ పరుగులు ఎత్తేసాడు. అసలు జనం మాత్రం చాలా ఎక్కువ ఉన్నారండి. అంటే ఇవాళ Christmas కదా, అందుకేనేమో ఇంకా ఫుల్ రష్ రష్గా ఉంది. ఇంకా మా వాడైతే ఇంకా ఎస్కలేటర్ కూడా చూడండి ఎలా ఫాస్ట్ ఫాస్ట్గా ఎక్కేసి, ఇక్కడ మనకి ఒకటి ఇలా కార్స్ ఇలా వీల్స్ అనే బస్ అవి ఉంటాయండి, అవి ఎక్కేద్దాం అనేసి ఎగ్జైట్ అయిపోతున్నాడు. ఇంకా మా వాడు రాగానే అదే ఫస్ట్ కనిపించిందండి. ఇంకా దాని ప దాని వెంబడి పరిగెత్తుతున్నాడు. ఇంకేం చేస్తాము, ఇంకా వాడిని ఎక్కించాలి కదా, లే లేదంటే ఊరుకోడు కదా, అందుకే ఇదైతే ఎక్కించాము. అసలు పిల్లలైతే ఎంతమంది ఉన్నారో అండి, అసలు వాళ్ళకైతే ఫుల్ లాభం ఇవాళ. అంటే మనల్ని ఇది ఒక్కటే రౌండ్ తిప్పుతాడండి, ఒక్క రౌండ్ తిప్పేసి హండ్రెడ్ రూపీస్ తీసుకుంటాడు. ఇంకా ఏం చేస్తాము, కానీ పిల్లలు ఇంకా సరదా పడుతున్నారనేసి అయితే ఎక్కించేసాము. చాలామంది పేరెంట్స్ కూడా ఎక్కారండి, నన్ను కూడా ఎక్కమన్నారు. కానీ అది కొంచెం హైట్ తక్కువ ఉంది, నేను అందులో కూర్చోలేను కదా, అండ్ ఇప్పుడు కొంచెం లావ్ అయిపోయాను కదా, అందుకే నేనైతే ఎక్కలేదు.
ఇంక చూసారు కదా పేరెంట్స్ పిల్లలు ఎంత ఎక్కేశారో, అసలు అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యారండి. అక్కడ ఒక చిన్న పాప ఉంది, ఆ పాప అయితే వాళ్ళ డాడీని కూడా రమ్మంటుంది. అసలు భలే కామెడీగా అనిపించింది పిల్లలు అసలు చూస్తే. చూసారు కదా అక్కడ ఫస్ట్ అయితే మనీ కలెక్ట్ చేసుకుంటారండి. మనీ కలెక్ట్ చేశాకే స్టార్ట్ చేస్తారు ఇది. ఇంకా అంటే మళ్ళీ డబ్బులు కూడా మనము ఆన్లైన్ ట్రాన్స్ఫర్ వద్దంట, డబ్బులే ఇవ్వాలి అంట. ఇంకా మేమైతే హండ్రెడ్ రూపీస్ ఇచ్చేసాము, ఇచ్చేసి కూర్చోబెట్టాము. ఇంకా మా వాడైతే అసలు మమ్మల్ని మర్చిపోయి వాడు ఒక్కడే కూర్చొని హ్యాపీగా ఫీల్ అయిపోతున్నాడు. అంటే నార్మల్గా అయితే మేము లేకుండా ఎటు వెళ్ళడండి, బట్ ఇందులో మాత్రం హ్యాపీగా కూర్చుండిపోయాడు. ఇంకా అంతేలేండి, ఇంక ఇలాంటివి అంటే పిల్లలకి హ్యాపీ హ్యాపీగా అనిపిస్తుంది కదా. కానీ ఒకటే రౌండ్ వేస్తారండి హండ్రెడ్ రూపీస్కి, కనీసం ఒక టూ రౌండ్స్ అయినా వేస్తే బాగుండేది అనిపించింది. కానీ ఇంకా మా వాడైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడులేండి. ఇంకో వేరే వేరే మాల్స్లో అయితే మనకి చిన్న చిన్న కార్స్ ఉంటాయండి. ఇందులో అయితే ఇలా బస్ లాగా పెట్టారు. అంటే ఒక సాంగ్ పెడతారండి, వీల్స్ అనే bus go round and round అనేసి సాంగ్ పెట్టేస్తారు. ఇంకా పిల్లలందరికీ ఆ సాంగ్ తెలుసు కదా, ఇంకా హ్యాపీగా ఫీల్ అయిపోయాడు అనుకోండి. ఇంకా Mall అయితే మంచిగా డెకరేట్ చేస్తారండి. ఇవాళ Christmas కదా, ఏ Shopping అంటే అందులో చిన్న చిన్న షాప్స్ ఉంటాయి కదా, ప్రతి షాపు మంచిగా డెకరేట్ చేసేసారు. బెలూన్స్ అవన్నీ పెట్టి కలర్ఫుల్ కలర్ఫుల్గా ఉంది. ఇంకా మా వాడైతే ఇంకా దిగేసి అటు ఇటు కొంచెం చూసాడో లేదో ఇక్కడ ప్లే జోన్ కనిపించిందండి. ఇంకా అందులోకి వెళ్ళిపోయాడు ప్లే జోన్కి. అసలు ఈ ప్లే జోన్ చూసేసి అంటే వాడు కొంచెం చిన్న, అంటే మాల్కి లాస్ట్ టైం వెళ్ళినప్పుడు కొంచెం చిన్నగా ఉన్నాడు, ఇంక ఇప్పుడు కొంచెం పెద్దోడైపోయాడు కదా, ఇంక అన్నీ అర్థమైపోయి అసలు ఎగ్జైట్ అయిపోయాడండి చాలా. కానీ ఇందులో గేమ్స్ ఆడాలంటే మనం కాయిన్స్ కొనుక్కోవాలంట. స్టార్టింగే టూ థౌజండ్ రూపీస్ ఉందండి. ఇంకా నేనే వద్దులేండి, అంటే వీడు అంతగా ఇప్పుడు ఆడాడు కదా, ఇంకా వేస్ట్ అయిపోతాయి ఎందుకులేండి అనేసి వద్దన్నాను. లాస్ట్ టైము మా అక్క బావ దినేష్ వాళ్ళు వచ్చినప్పుడైతే ఇంకా ఆడుకున్నాము బాగా, ఫుల్ ఎంజాయ్ చేసాము అప్పుడు. అంటే పెద్దవాళ్ళు ఉంటే ఆడుకోవచ్చు కనీసం, దినేష్ అంత ఏజ్ అంటే మా అక్క వాళ్ళ బాబు దినేష్కి టెన్ ఇయర్స్ అండి. అప్పుడు అంత ఉంటేనైనా కనీసం ఏమైనా ఆడతాడు, ఇంత చిన్న పిల్లోడికి ఎందుకులే అనేసి ఇంకా వద్దన్నామండి. కానీ అసలు పేరెంట్స్ అండి ఎవ్వరూ డబ్బులే లెక్క చేయట్లే, అంటే ఎక్కువగా ఖర్చు పెట్టేస్తున్నారు. అసలు ఎంతమంది అంటూ లోడ్ చేస్తూనే ఉన్నారు డబ్బులు. ఇంకా పిల్లల్ని ఆడిపిస్తున్నారు. మేమైతే ఊరికే సరదాగా అందులో ఇందులో కూర్చోబెట్టి కొద్దిసేపు అయితే ఆడిపించేసాము. ఇంకా ఏదో ఒకటి కొద్దిసేపు ఆడిపిస్తే మా బాబు కూడా హ్యాపీగా ఫీల్ అవుతాడు కదా, అందుకే కొద్దిసేపు బైక్లో, కొద్దిసేపు పక్కకి అంబులెన్స్ అని ఉందండి, అందులో కూర్చోబెట్టి అటు ఇటు ఆడిపించేస్తున్నాము. మేము డబ్బులు ఖర్చు పెడతాం కానీ మరీ ఇంత అంటే ఇంత ఎక్కువగా ఖర్చు పెట్టమండి. అంటే నేనైతే ఆలోచిస్తాను మరీ ఎందుకులే అంటే ఇలాంటి వాటికి అవసరం లేదు కదండి. మనం ఏదైనా కొంచెము హ్యాపీగా ఫీల్ అయితే ఖర్చు పెట్టాలి, కానీ మరీ రెండు వే రెండేసి వేలు మూడేసి వేలు అంటే ఎక్కువ కదా. ఇంక ఇందులో చూసారు కదా పిల్లల్ని అట్రాక్ట్ చేయడానికి ఇలా చాక్లెట్స్ పెట్టి, అంటే మనము అందులో కాయిన్స్ వేసేసి మనం కార్డ్ స్వైప్ చేసేసి ఇంక ఇందులో చాక్లెట్స్తో తీసుకోవచ్చు. ఇలాంటి అట్రాక్టింగ్ అట్రాక్టింగ్ గేమ్లు అయితే భలే పెట్టారండి. అసలు పిల్లలు ఎంతమంది ఏడ్చేస్తున్నారో, అంటే వాళ్ళ పేరెంట్స్ని ఇంకా సతాయించేస్తున్నారు అనుకోండి. ఇంకా మా వాడైతే ఎక్కడ ఏ ఏ ప్లేస్ ఖాళీ దొరుకుద్దో అక్కడ వెళ్ళేసి కూర్చొని చూసారు కదా, అసలు కార్ డ్రైవింగ్ చేస్తాడంట. మా హస్బెండ్ బాగా అబ్జర్వ్ చేస్తాడండి, అంటే వాళ్ళ డాడీ ఏం చేస్తున్నాడా అని. ఇంకా అదేంటి కార్ డ్రైవింగ్ అంట అలా అలా అనేసి అయితే చాలాసేపు ఆడుకున్నాడండి. పోనీలేండి, మా మా బాబు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాడు. ఇంకా మా మా హస్బెండ్ కూడా వాడికి కూర్చొని ఇంకా ఎంటర్టైన్ చేస్తూ ఉన్నారు. ఇంకా ఇద్దరం అయితే అంటే అటు ఇటు కొద్దిసేపు అయితే తిరిగేసి ఇంకా బయటికి వెళ్ళిపోతున్నాము. ఇంకెక్కువ ఇందులో సౌండ్స్ ఎక్కువగా ఉన్నాయండి, అందుకే బయటికి వెళ్ళిపోతున్నాము. పద్మ అయితే అక్కడ సిట్టింగ్కి ప్లేస్ ఉంచి ప్లేస్ పెట్టారండి, అంటే సోఫాలు వేశారు. అక్కడ చిన్న బాబుని ఎత్తుకొనేసి ఎత్తుకొని కూర్చుండిపోయింది. ఇంకా అంటే బాబుతో ఒక దగ్గర కూర్చుంటే బెటర్ కదా అనేసి చిన్న బాబుతోనైతే అక్కడ కూర్చుందండి. ఇంక ఇలా బయటికి వచ్చామో లేదో అండి, అబ్బా ఇంకో ఇంకో ఫ్లోర్లోనైతే హ్యామ్లీస్ కనిపించిందండి. ఇది అందరికీ తెలుసు కదా, ఇందులో బొమ్మలు ఉంటాయి కదా. ఇంకా రా ఇది కనిపించగానే మళ్ళీ ఇందులోకి వెళ్దామంటాడు. ఇంకేం చేస్తాము, ఇందులో కూడా తీసుకెళ్ళామండి. ఇంకా స్టార్టింగ్ అక్కడ ఒక వాళ్ళు శాంటల్లాగా రెడీ అయిపోయి ఇదిగో చూసారు కదా ఆ బబుల్స్ దాంతో ఆడిపిస్తున్నారు. ఇక మా వాడికైతే ఇంకా హ్యాపీయే హ్యాపీ. చూసారు కదా భలే ఉంది కదా ఆ బబుల్స్, చిన్న చిన్న బబుల్స్, ఆ గన్ను. కానీ కాస్ట్ ఎక్కువ అండి, అదంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అంట. కొందాం అనుకున్నాం కానీ ఇంకా ప్లాస్టిక్ బొమ్మకు ఫైవ్ హండ్రెడ్ ఎందుకులే అనేసి వేస్ట్ అనుకున్నాము. ఇంకా మా వాడు చూడండి ఇంకా Shopping స్టార్ట్ చేశాడు. కానీ ఇందులో బొమ్మలు చాలా బాగుంటాయండి, కానీ కాస్ట్ కొంచెం చాలా ఎక్కువగా ఉంటాయి. అంటే మనం ఆన్లైన్లో తీసుకున్న బయటైనా తక్కువగా ఉంటాయి, కానీ ఇలాంటి షాపులలో మళ్ళీ డిస్కౌంట్ కూడా ఏమీ ఉండదు, ఇంకా ఫిక్స్డ్ ప్రైజు. మా వాడు ఏం తీసుకొచ్చారనుకున్నారు, ఈ డైనోసార్ పట్టుకొచ్చాడు. ఇంక ఈ డైనోసార్ కావాలి కావాలి అని ఏడ్చేస్తున్నాడు. ఇదేమో రెండు వేల రెండు వందలు ఉందండి. ఇంక ఇంత చిన్న డైనోసార్కి రెండు వేల రెండు వందలు ఎక్కువ కదా. ఇంకా మేము ఏదో ఒకలాగా మధ్య పెట్టేసి అయితే అక్కడ పెట్టించాము. కానీ మా వాడు ఉన్నంతసేపు దాన్ని పట్టుకొనే తిరుగుతూనే ఉన్నాడు. పెట్టరా అంటే పెట్టడంట. ఇంకా అది కావాలి కావాలనేసి అయితే ఏడ్చేశాడు. కానీ మేము కొని కొనివ్వలేదులేండి, ఎందుకు ఇప్పటికే చాలా బొమ్మలు కొనేస్తాము, ఇంకా అది ఎందుకులే అని. ఈ చిన్న డైనోసార్ చూసారు కదా, ఆ పాప చూడండి ఎలా చూస్తుందో, అసలు భలే హ్యాపీగా అనిపించిందండి ఈ బబుల్స్తో. నేనైతే కొద్దిసేపు ఆడుకున్నాను. అంటే ఇలాంటివి చూస్తే మనం కూడా చిన్నపిల్లలు అయిపోతాం కదా, నాకైతే హ్యాపీగా అనిపించింది. దీంతోనైతే కొద్దిసేపు అటు ఇటు ఆడుకొని కొన్ని అయితే ఫొటోస్ తీసుకున్నానండి, హ్యాపీగా అనిపించిందని. ఇలా అప్పుడప్పుడు ఇలా బయటికి వెళ్తే మైండ్ కూడా ఫ్రెష్గా అనిపిస్తుంది కదా, అంటే ఎప్పుడూ రూమ్లోనే ఉండి ఇంట్లోనే ఉండి అనేసి. ఇంకా బయటకు వచ్చేసి అయితే ఇదిగోండి బ్యూటీ సెషన్లోకి వెళ్ళానండి. నేను ఎప్పుడు ఏదైనా ఫౌండేషన్ కొనుక్కోవాలన్నా మేకప్ ప్రోడక్ట్స్ ఎక్కడ కొనుక్కోవాలన్నా మాల్కి వెళ్ళినప్పుడు ఇలా మనకు అన్ని బ్రాండ్స్ ఉంటాయండి. వాళ్ళు మనకి ప్యాచ్ టెస్ట్ కూడా చేస్తారు, అంటే మనకు అప్లై చేసి కూడా చూపిస్తారు. సో మనకి మన స్కిన్ టోన్కి ఏ కలర్ మ్యాచ్ అవుద్దో అనేసి. మీరు ఎప్పుడైనా మేకప్ ప్రోడక్ట్ ఫస్ట్ టైం కొనుక్కోవాలి అనుకుంటే ఇందులోకి వెళ్ళండి, మీకు మీ కరెక్ట్ స్కిన్ టోన్ చెప్తారు వాళ్ళైతే, మీకు మంచిగా ఉంటుంది. ఇంకా ఇంతసేపు తిరిగాం కదా, అసలు నాకైతే కాళ్ళు భలే నొప్పి వచ్చేసాయండి. అంటే కాళ్ళు నొప్పి రావడమే కాదు, ఆకలేసేసింది.
అంటే మా బాబుకి మధ్య మధ్యలో ఫీడ్ ఇస్తూ ఉంటాను కదా, ఇంకా భలే ఆకలేసేసింది. ఇంకా ఏదైనా ఫుడ్ తిందామని మా హస్బెండ్కి చెప్తే సరే ఇంకా KFC లోకి వెళ్దాము అని అన్నారు. అబ్బా ఇక్కడ ఇందులో ఒక మాల్లో ఒక డిసడ్వాంటేజ్ ఏంటంటే ఏది కావాలన్నా ఒక్కొక్క ఫ్లోర్కి వెళ్ళాలండి. ఇంకా పైన ఫ్లోర్లో అంట KFC, KFC లోకి వెళ్ళామో లేదో మా ఋషిగడు ఏడుపండి, KFC వద్దంట. వాడెవరో పిల్లలు డోనట్ తినడం చూశాడు, ఇంకా డోనట్ కావాలి డోనట్ కావాలని ఏడుపు. మేము నేనైతే ఎప్పుడూ తినలేదండి డోనట్స్ అయితే. మా వాడేమో ఆ పిల్లలు తినడం చూసి కావాలి కావాలి అని అన్నాడు. సర్లే ఇంకా పిల్లోడు అడుగుతున్నాడు కదా అనేసి అయితే ఒక డోనట్ తీసుకుందామని అయితే వచ్చాము. భలే రకరకాలుగా ఉన్నాయండి డోనట్స్ అయితే. నేను ఫస్ట్ టైం ఇన్ని రకాలుగా చూస్తున్నాను. ఇవైతే మనకి బాగా షుగర్, నాకైతే కొంచెం టేస్ట్ చేశానండి, భలే స్వీట్గా అంటే బాగా స్వీట్గా అనిపించాయి. అందుకే పిల్లలకు నచ్చుతాయేమో. ఇంకా మా వాడు చూసారు కదా, అందులో అది కావాలి కావాలనేసి తీసే ఇంకా తీసేసుకున్నాము. ఇదైతే ఒక్కటే వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి, ఎక్కువ కాస్ట్ కదా. ఇంకా అక్కడ కూర్చొని అయితే తినమని చెప్పాము. వాడు కొంచెం పీస్ కూడా మిగలకుండా ఫుల్గా తినేశాడు. ఇంకా మే నాకేమో KFC తిందాము అనిపించింది, అందుకే నాకు ఇది వద్దని చెప్పాను. అంటే స్వీట్ ఎక్కువగా తినాలి అనిపించట్లేదు, అందుకే నాకైతే వద్దని చెప్పాను. మా హస్బెండ్ కూడా అంతగా నచ్చదంట ఇవి, ఎప్పుడో తిన్నారంట ఆయన, ఇంకా ఆయన కూడా వద్దు అన్నారు. ఇంకా మా వాడు తిన్నాకైతే మళ్ళీ మేము KFC కి అయితే వెళ్ళామండి. కానీ ఎక్కడ చూసినా ఫుల్ రష్ అండి బాబోయ్. ఇంకా Christmas హాలిడేస్ అని కావచ్చు, KFC లో కూడా ఫుల్గా జనాలు ఉన్నారండి. ఇంకా ఇక్కడైతే ఇలా పెట్టారు, మనము ఇందులో ఆర్డర్ చేసుకుంటే మన టేబుల్ దగ్గరికి తీసుకొస్తారని పెట్టారు. ఇంకా మేమైతే ఆల్ చికెన్ బాక్స్ ఆర్డర్ పెట్టుకున్నామండి. అదైతే one eighty rupees two hundred rupees పడింది. ఇంకా అది KFC తిన్నాక నాకైతే కొంచెం కుదురనిపించిందండి. అంటే ఏం తినాలో అర్థం కాలేదు, మాల్లో ఆకలేసేస్తుంది. ఇంకా ఏం చేస్తాను, ఇవైతే తిన్నాను. ఇంకా మా హస్బెండ్ ఇవాళ మండే కదా, ఆయన అయితే నాన్ వెజ్ తినరు, ఆయన అయితే లెమన్ జ్యూస్ తెచ్చేసుకున్నారు. సో నేను మా రుషిబాబే ఇంకా ఇద్దరం తినేసాము. వా మా రుషిబాబు కూడా కొంచెం తక్కువగానే తిన్నాడులేండి, నేనే ఎక్కువగా తిన్నాను. నాకేమో KFC లో సాస్ పెట్టుకొని తింటే భలే టేస్టీగా అనిపిస్తుంది. సో సాస్ పెట్టుకొని తినేసి ఇంకా బయటకు వచ్చేసామండి. అబ్బా ఇప్పుడు ప్రశాంతంగా ఉందండి. అంటే బాగా ఆకలేసినప్పుడు తింటే ఆ ప్రశాంతత వేరు కదా. మాల్లో అయితే డిఫరెంట్ డిఫరెంట్ ప్రోగ్రామ్స్ పెట్టారండి బయట. అసలు లైటింగ్ కూడా చూడండి ఎంత బాగా డెకరేట్ చేశారో. పక్కకైతే ఏదో కాన్సర్ట్ పెట్టారు, ఇంకా ఫుల్గా మ్యూజిక్ పెట్టేసి అసలు భలే ఉందండి లైటింగ్తోని. ఇంకా ఈవినింగ్ అయితేనైతే లైట్స్తోని భలే కనిపించిందండి. కానీ ఇంకా మేము నేను పద్మానైతే బయట వెయిట్ చేస్తున్నాము. మా హస్బెండ్ ఏమో కార్ తీసుకురావడానికి వెళ్ళారు. వ్యాలెట్ పార్కింగ్ చేశారంట ఎక్కడో దూరంగా. ఇంకా అంటే ఇక్కడైతే పార్కింగ్ ఫుల్ అయిపోయిందని ఎక్కడో దూరంగా చేశారంట. నేను పద్మ అయితే చాలాసేపు వెయిట్ చేసామండి. అసలు బయటేమో కొంచెం చల్లగా ఉంది కదా, ఇంకా అసలు ఒక హాఫ్ అన్ అవర్ అలా వెయిట్ చేయాల్సి వచ్చింది. మా చిన్నోడు మాత్రం మళ్ళీ ఇంకా బజ్జునే ఉన్నాడు. వాడిని ఫుల్గా స్వాడిల్ చేసేసాను. ఇంకా స్వాడిల్ చేసి క్యాప్ పెట్టి అంత ప్రొటెక్టింగ్గానే తీసుకెళ్ళాము.
ఇంకా కానీ ఇక్కడ లైటింగ్స్ వీటి మాత్రం భలే ఉన్నాయండి, హ్యాపీగా అనిపించింది. చాలామంది ఫొటోస్ దిగుతున్నారు, అంటే లైటింగ్ బాగుంది కదా అనేసి ఫొటోస్ తీసుకుంటున్నారు. కానీ అమ్మో చాలా డేస్ తర్వాత ఇలా ఎక్కువసేపు వెయిట్ చేశాను అనిపించిందండి. అంటే ఇంతసేపు వెయిట్ చేయడం మనం ఉండదు కదా. ఇంకా అక్కడ చూసారు కదా, ఇట్లా చిన్న చిన్న శాంటా లాగా రెడీ అయిపోయి అటు ఇటు తిరిగేస్తున్నారు. అసలు ఇవాళ చూడండి ఎంత క్రౌడ్ ఉందో, ఏదో మన ఇంటి దగ్గర జాతరలు ఉంటాయి కదా అలా ఉన్నారండి బాబోయ్ జనం అయితే. అసలు తగ్గేదే లేదో అన్నట్టున్నారు. ఇంకా స్టార్టింగ్లో అయితే ఇంత పెద్దగా Christmas ట్రీ పెట్టేసి ఫుల్ లైటింగ్స్ పెట్టారు. ఇంకా మేమైతే అటు వెళ్ళలేదులేండి, చూసారు కదా జనం ఎంత ఉన్నారో అనేసి. ఇంకా మేమైతే వచ్చేసాము. అప్పటికే సిక్స్ సెవెన్ అయిపోయిందండి. ఇంకా ఇంటికి వెళ్ళాలి కదా, అండ్ బయట కూడా ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుందనేసి అయితే ఇంకా మేమైతే వచ్చేసాము. చూడండి ఎంత అసలు పిల్లలు పెద్దలు అన్నట్టు ఇంకా జనాలు వస్తూనే ఉన్నారండి. సెవెన్ అయిపోయింది కానీ ఇంకా జనం అయితే తగ్గట్లేదు. ఇంకా ఇదైతే పెద్ద Mall కదా, ఈ ఏరియాలలో ఇదే పెద్ద Mall అండి, అందుకే జనం ఎక్కువగా వస్తున్నారేమో. అసలు భలే భలే పెట్టారండి మ్యూజిషియన్స్ వాళ్ళని కూడా పెట్టారంట లోపల. ఇంకా కానీ మేమైతే లేట్ అయిపోయింది అనేసి అయితే వెళ్ళిపోతున్నాము. వెదర్ కూడా చల్లగా ఉందిలేండి, లేదంటే ఇంకా చిన్న బాబు కదా ఎందుకులే రిస్క్ అనేసి అయితే మేమైతే వెళ్ళిపోతున్నాము. కానీ ఒకప్పట్లా కాదులేండి Bangalore జనాలు, అంటే ఇంకా ఎక్కడికి వెళ్తారులేండి, అంటే ఇంకా వెళ్ళేది ఎక్కడ ఉండదు కదా, ఇలా మాల్స్లో అక్కడైనా ఎంజాయ్ చేస్తున్నారేమో. ఫుల్ ట్రాఫిక్ ఉందండి అసలు బయట అయితే, అంటే ఈ ఒక్క Mall దగ్గరనే చాలా ఎక్కువ ట్రాఫిక్ ఉంది. ఇంకా ఇంటికైతే వచ్చేసామండి.
హాయ్ అండి, టైం అయితే ఎయిట్ అవుతుంది, ఇప్పుడే వచ్చాము. ఫుల్ ట్రాఫిక్ ఉందండి వచ్చేటప్పుడు అయితే. ఇంకా మా మమ్మీ అయితే ఇంకా ఫుడ్ ప్రిపేర్ చేసేసింది, ఇంకా తినేయాలి అంతే.
మా మమ్మీ అయితే రాను అందండి, అంటే వచ్చేసరికి మళ్ళీ ఫుడ్ ఎవరు ప్రిపేర్ చేయరు కదా అనేసి అయితే రాలేదు. ఇంకా మేము వచ్చేసరికి అయితే బెండకాయ క్యారెట్ కర్రీ వండేసింది, ఇంకా తినేసాము.
హాయ్ అండి, రాగానే అసలు డ్రెస్ చేంజ్ చేసుకుంటే ఆ హ్యాపీనెస్సే వేరు కదా. ఇంకా నేనైతే డ్రెస్ చేంజ్ చేసేసుకొని తినేసి మంచిగా బజ్జున్నామండి, కొద్దిసేపు బజ్జున్నాము. ఇప్పుడే మా చిన్నోడు లేచాడు. ఇంకా మా చిన్న బాబుని కూడా ఇదిగో నా ఒళ్ళో బజ్జున్నాడు. ఇంకా మా బాబుని కూడా బజ్జో పెడతాను. అందరికీ గుడ్ నైట్ అండి, have a nice day.